ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 35. ఇటు అశ్వి కూడా అద్వైత్ గుండె చప్పుడు వింటూ పడుకుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే నిద్రలేచి రెడీ అయ్యి కిందకి వచ్చింది అశ్వి. కృష్ణకాంత్ గారు, నారాయణమూర్తి గారు కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రియా గారు దీపం పెట్టుకుంటూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ మావయ్య, గుడ్ మార్నింగ్ తాతయ్య నవ్వుతూ విష్ చేసింది అశ్వి. గుడ్ మార్నింగ్ బంగారు తల్లి, అప్పుడే లేచావా అడిగారు ఇద్దరు నవ్వుతూ. వెళ్ళి ఇద్దరికి మధ్యలో కూర్చుని ఇద్దరితో ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసింది. ఇక టైం గడుస్తున్న కొద్దీ ఒకరు ఒకరు రావటం స్టార్ట్ చేశారు. ఏంటే ఈరోజు కాంపిటీషన్ ఉంది కదా అని త్వరగా లేచావా అడిగింది అవంతిక. అంటే కొత్త ప్లేస్ కదా, సరిగ్గా నిద్ర పట్టలేదు అంటూ అవంతిక దగ్గరికి వెళ్ళింది అశ్వి. నాన్న, దీని అల్లరి మాత్రమే కాదు, అలవాట్లు కూడా అన్నీ చెల్లివే. మీకు గుర్తుందా, దానికి కూడా ప్లేస్ మారితే అస్సలు నిద్ర పట్టేది కాదు అన్నారు కృష్ణకాంత్ గారు. అవును కృష్ణ, దానికి సేమ్ అశ్విలాగే అన్నారు ఆయన కంటి నిండా నీళ్ళతో. సారీ నాన్న, మీకు మళ్ళీ చెల్లిని గుర్తు చేసినట్టున్నాను బాధగా అన్నారు ఆయన. లేదులే కృష్ణ, నేను మీ చెల్లిని మర్చిపోతేనే కదా నువ్వు గుర్తు చేయడానికి. నేను తనని ఎప్పటికీ మర్చిపోలేను. మళ్ళీ ఇందులో నువ్వు గుర్తు చేసేదేముంది? మళ్ళీ అశ్వి అల్లరితో నా కూతుర్ని మరిపిస్తుంది, నా మనవరాలు నవ్వుతూ అశ్వి వంక చూస్తూ చెప్పారు. నిజమే నాన్న, అశ్వి ఇంటికి వచ్చాక ఇంటికి పూర్వ వైభవం వచ్చింది. నా చెల్లి ఆఖరి కోరిక కూడా తీరింది. అప్పుడే అక్కడికి వచ్చిన జీవన్, ఏం చేస్తున్నారు ఇద్దరు? అసలేం మాట్లాడుకుంటున్నారు మీరు? ఏం మాట్లాడుకుంటున్నారో నాకు కూడా చెప్తారా? ఇద్దరి మధ్య కూర్చుంటూ అడిగాడు జీవన్. ఏం లేదు జీవన్, టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. ఇంకేంటి మరి, నువ్వు కూడా వెళ్తున్నావా మీ వదిన ప్రోగ్రాం చూడటానికి? నువ్వు కూడా అంటే మీరు రావటం లేదా? అనుమానంగా తండ్రి వంక చూస్తూ అడిగాడు జీవన్. నేను, మీ అమ్మ, మీ తాతయ్య ఎప్పుడో బయలుదేరడానికి నిశ్చయించుకున్నాం. మీ అన్నయ్య ఎలాగో వస్తాడు, ఇంకా మిగిలింది నువ్వు మాత్రమే. ఏమో నీ గర్ల్ ఫ్రెండ్తో బిజీగా ఉంటావేమో అనుకుంటున్నా నవ్వు ఆపుకుంటూ అడిగారు కృష్ణకాంత్ గారు. ఇది మరీ అన్యాయం, ఇంట్లో ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి నన్ను ఒక్కడిని చిన్న పిల్లాడిని చేసి వదిలేస్తున్నారా? ఇదేమైనా న్యాయంగా ఉందా తాతయ్య అంటూ నారాయణ మూర్తి గారి వంక చూస్తూ అడిగాడు జీవన్. నువ్వెక్కడ చిన్నవాడివిరా, మొన్నే పెళ్లి చేయమని అడిగావు కదా. చిన్నపిల్లలు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా చెప్పు? పెద్దవాళ్లే కదా పెళ్లి చేసుకుంటారు. మరి పెద్దవాడివి అయిపోయిన తర్వాత మళ్ళీ నీకు బొట్టు కాటుక పెట్టి చెప్పడం దేనికి? నువ్వే అర్థం చేసుకోవాలి మనవడి మీద సెటైర్ విసిరాడు నారాయణమూర్తి గారు.
అందరూ కలిసి నాతో బాగా ఆడుకుంటున్నారు కదా, ఇది చాలా అన్యాయం అనుకుంటూ అక్కడి నుంచి అశ్వి అవంతిక దగ్గరికి వెళ్ళాడు. అద్వైత్ ఏదో మీటింగ్ ఉంది అని టిఫిన్ కూడా తినకుండా వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అవంతిక, మీ అన్నయ్య నా షో చూడడానికి రాడా? అవంతిక వైపు చూస్తూ అడిగింది. మీ ఆయనే కదా, నీకేం చెప్పలే? నవ్వు ఆపుకుంటూ అడిగింది అవంతిక. నాకేం చెప్పలేదు మొహం ముడుచుకుంటూ చెప్పింది అశ్వి. ఏమో అన్నయ్య చెప్పిన దాన్ని బట్టి రాడేమో అనిపిస్తుంది. పద మనం టిఫిన్ తినేసి వెళ్దాం. ఇంకా నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, మేకప్ వేయాలి, హెయిర్ స్టైల్ చేయాలి, చాలా పనులున్నాయి, పద పద అంటూ అశ్వి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోయింది అవంతిక. టిఫిన్ తినేసి అవంతిక అశ్వి ముందుగా కాంపిటీషన్ జరిగే ప్లేస్కి స్టార్ట్ అయ్యారు. అప్పటికే తనకి మేకప్ వేయడానికి, జడ వేయడానికి అందరూ వచ్చేసి ఉన్నారు. పద పద క్విక్ అంటూ వాళ్ళని అలాట్ చేసిన రూమ్లోకి తీసుకొని వెళ్ళింది అవంతిక. ఇక్కడ ఆ రోజు ఆఫీస్కి జీవన్, కృష్ణకాంత్ గారు కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయారు. అద్వైత్ మాత్రం ఒక మీటింగ్ ఉండటంతో ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకొని అప్పుడు రావచ్చు అన్న ఉద్దేశంతో ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళి తన పని కంప్లీట్ చేసుకుంటూ మీటింగ్ కంప్లీట్ చేసుకొని తన క్యాబిన్కి చేరుకున్నాడు. అవును, ఈ ఎదవ వర్షకి చెప్పాడో లేదో ఒకసారి కనుక్కుందాం. మమ్మీ కూడా వర్షాన్ని మీట్ అవ్వాలి అనుకుంటుంది కదా, ఇది కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనుకుంటూ వర్షాన్ని పిలవమని చెప్పాడు. ఒక 5 మినిట్స్కి అద్వైత్ క్యాబిన్లో ప్రత్యక్షమైంది వర్ష. వర్ష, ఇప్పుడు నీకు పనులేమైనా ఉన్నాయా? ప్రశ్నించాడు అద్వైత్. లేదు సార్, నేను ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను. అదేంటంటే జీవన్ సార్ వస్తే కొన్ని పెండింగ్ ఫైల్స్ చూపించాలి, కానీ సార్ ఈరోజు లీవ్లో ఉన్నారు చెప్పింది వర్ష. ఓకే వర్ష, నాతో పాటు నువ్వు కూడా మిస్ హైదరాబాద్ కాంపిటీషన్స్ జరిగే ప్లేస్కి వస్తున్నావు చెప్పాడు అద్వైత్. కానీ సార్ నేను అంటూ తటపటాయించింది వర్ష. ఇందులో డిస్కషన్స్కి ప్లేస్ లేదు వర్ష, గెట్ రెడీ, మనం ఇంకొక 5 మినిట్స్లో అక్కడికి స్టార్ట్ అవుతున్నాం చెప్పాడు అద్వైత్ గాంభీర్యమైన స్వరంతో. ఓకే సార్ అంటూ ఇంకేం చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది వర్ష. సరిపోయింది అనుకుంటూ తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుంటూ ఉన్నాడు అద్వైత్. ఇదిగో నువ్వు ఆ అశ్విని మాకు అప్పచెప్తాను అని చెప్పావు, కానీ అసలు లేదు కొసరు లేదు. అందుకే ఆ అశ్వికి బదులు మేము నీ చిన్న కూతుర్ని ఎత్తుకొస్తాం. నా కొడుకు గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అనుకుంటున్నాను లక్ష్మి. నువ్వు అశ్విని తీసుకొచ్చి అరుణ్ చేతిలో పెట్టే వరకు లావణ్య నా దగ్గరే బందీగా ఉంటుంది. నా కొడుకు పరాయి ఆడపిల్ల ఇంట్లో ఉంటే అస్సలు కుదురుగా ఉండడు.
కాబట్టి నువ్వు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అశ్విని తీసుకొచ్చి మా చేతిలో పెట్టు. లేదంటే నిన్నేం చేయడు, నీ కూతురు జీవితాన్ని మాత్రమే రోజు ఇన్స్టాల్మెంట్స్ పద్ధతిలో పాడు చేస్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ నాకు చెప్పలేదు ఏంటి అంటే నేను మాత్రం ఏం చేస్తాను చెప్పు లక్ష్మి. అందుకే ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను, ఏం చేసినా మర్యాదగా చెయ్యి అంటూ కాల్ కట్ చేశాడు అతను. దేవుడా, వీళ్ళు అన్నంత పని చేసినా చేస్తారు. అయినా ఆ దొంగ మొహం అశ్విని అక్కడి నుంచి నా దగ్గరికి ఎలా రప్పించాలి? పోనీ దానికి ఇదివరకులాగా ప్రేమ మాటలు చెప్దామనుకుంటే నా ఒరిజినాలిటీ బయట పెట్టి తప్పు చేశాను. ఇప్పుడేం చేయాలి? ఎలా నా కూతురు జీవితాన్ని కాపాడుకోవాలి? ముందు కాంపిటీషన్ జరిగే ప్లేస్కి వెళ్ళాలి. ఈ ఎదవలు అక్కడికి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు అనుకుంటూ వెంటనే కాంపిటీషన్ జరిగే ప్లేస్కి స్టార్ట్ అయింది లక్ష్మి. ఇక్కడ అశ్విని పూర్తిగా రెడీ చేసి అవంతిక ముందు తీసుకొచ్చి నిలబెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు వాళ్ళు. అబ్బబ్బబ్బబ్బా, ఏమున్నావే బాబు, నేను అమ్మాయిని అయిపోయాను కాబట్టి సరిపోయింది. కానీ అదే నేను అబ్బాయిగా పుట్టుంటేనా నాకు మా అద్వైత అన్నయ్యకి మధ్యలో పెద్ద వార్ జరిగిపోయేది అంది అవంతిక కన్ను కొడుతూ. అప్పుడు మా జయ అన్నయ్య ఏమవ్వాలి అడిగింది అశ్వి. ఏదో ఒకటి అవుతారులే, ఇక్కడ నేను అబ్బాయిగా పుడితే వాడు మాత్రం అమ్మాయిగా పుట్టకుండా ఉంటాడా ఏంటి అంది అవంతిక. సరే సరే టైం అవుతుంది, అత్తయ్య వాళ్ళు వచ్చారేమో చూడు అంది అశ్వి. సరే నువ్విక్కడే ఉండు, బయటికి రాకు అంటూ అశ్విని రూమ్లోనే లాక్ చేసి బయటికి వెళ్ళింది అవంతిక. అప్పుడే అక్కడికి వచ్చారు ప్రియా గారు, కృష్ణకాంత్ గారు, నారాయణమూర్తి గారు, అలాగే జీవన్. అవంతిక వాళ్ళకి ఎదురు వెళ్ళి వాళ్ళని తీసుకుని అశ్వి దగ్గరికి వెళ్ళిపోయింది. అవంతిక, జై కూడా వస్తాను అని చెప్పాడు, వచ్చేశాడా అడిగారు ప్రియా గారు కూతురి వంక చూస్తూ. బయలుదేరాడంటమ్మా చెప్పింది అవంతిక. అశ్విని అలా చూసిన అందరూ చాలా అంటే చాలా ఆశ్చర్యపోయారు. నా కోడలు ఇంత అందంగా ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. ముందే అందంగా ఉంటుంది, కానీ ఈ డ్రెస్లో నిజంగా ఏంజెల్లా ఉన్నావు నా బంగారు తల్లి అంటూ ప్రేమగా కోడలికి మెటికలు విరిచారు ప్రియా గారు. నిజంగా వదిన చాలా బాగున్నావు, చాలా క్యూట్గా ఉన్నావు కాంప్లిమెంట్ ఇచ్చాడు జీవన్. Thank you Jeevan నవ్వుతూ చెప్పింది అశ్వి. ఇంకో పావు గంటకి ఆ రూమ్ దగ్గరికి వచ్చింది వర్ష. వర్షాని అక్కడ చూసిన అందరూ షాక్ అయ్యారు. వర్ష నువ్వేంటిక్కడ అడిగాడు జీవన్ ఆశ్చర్యంగా ప్లస్ ఆనందంగా. అత్తయ్య, వర్ష అంటే ఈ అమ్మాయే, బాగుంది కదా నా తోటి కోడలు, కేవలం ప్రియా గారికి మాత్రమే వినిపించేలా చెప్పింది అశ్వి. చాలా బాగుంది అన్నారు ప్రియా గారు కూడా.
వర్ష ఒక్కసారిగా అక్కడ అంతమందిని చూసేసరికి చాలా నర్వస్గా ఫీల్ అయింది. అది సార్, అది అద్వైత్ సార్ ఇక్కడికి వెళ్ళమని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను అనగానే, అద్వైత్ గారు వచ్చారా? ఆనందంగా మెరిసే కళ్ళతో అడిగింది అశ్వి. హా వచ్చారు మేడం, కానీ నన్ను ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఏదో పని ఉందని వెళ్ళిపోయారు చెప్పింది వర్ష. ఆ మాటకి మళ్ళీ డల్గా మొహం పెట్టి అవంతిక వైపు చూస్తూ, మీ అన్నయ్యకి నా మీద అస్సలు ప్రేమ లేదు, అందుకే ఇక్కడి దాకా వచ్చి కనీసం నేను ఎలా ఉన్నానో కూడా చూడకుండా వెళ్ళిపోయాడు మొహం ముడుచుకుంటూ అవంతికాకి చెప్పింది. కానీ అద్వైత్ అక్కడికి ఎలా వస్తున్నాడో తెలిసిన అవంతిక మాత్రం నవ్వు ఆపుకుంటూ, మీ ఆయన హీరో కదా, హీరోలాగే ఎంట్రీ ఇస్తాడు, వెయిట్ చేస్తూ ఉండు బంగారం అంది అవంతిక. నువ్వెప్పుడు మీ అన్నయ్యకే సపోర్ట్ చేస్తావు, ఎప్పుడు నాకు సపోర్ట్ చేయవు మొహం పక్కకి తిప్పుకుని చెప్పింది అశ్వి. ఇలా రామ్మా ఆప్యాయంగా పిలిచారు ప్రియాగారు. ప్రియాగారి దగ్గరికి వెళ్ళింది వర్ష. కృష్ణకాంత్ గారికి కూడా వర్ష ముందుగానే తెలియటంతో ఆయన కూడా చిన్న చిరునవ్వుతో చూస్తూ ఉన్నారు. నారాయణమూర్తి గారు అప్పటికే వర్ష కోసం ఎంక్వైరీ చేయించి ఉండటం వల్ల ఇప్పుడు ఒక పాజిటివ్ ఒపీనియన్ కలుగుతుంది తన మీద. నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం అమ్మాయి చాలా మంచిది, గుణం మంచిది, రూపం కూడా ఇంకా బాగుంది. నా చిన్న మనవడికి, నా ఇంటి చిన్న కోడలికి ఉండాల్సిన అర్హతలన్నీ ఈ అమ్మాయిలో పుష్కలంగా ఉన్నాయి అనుకున్నారు నారాయణమూర్తి గారు కూడా. అశ్వి గోల విని తనని డైవర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో, అది పక్కన పెట్టు, కానీ మా చిన్నన్నయ్య టేస్ట్ ఏమో అనుకున్నాను, బట్ అమ్మాయి మాత్రం కిర్రాకుంది. అయినా నేనే అబ్బాయిని అయ్యుంటే మీ ఇద్దరిని నేనే పెళ్లి చేసుకునేవాడిని తెలుసా, అంత బాగున్నారు. అయినా ఇప్పుడు కూడా పోయిందేం లేదులే, ఎలాగో మీ ఇద్దరికి నేను అర్ధమొగుడిని, మీ ఇద్దరిని ఎలా ఆడుకుంటానో చూడండి. ఒక్కసారి ఆ పిల్ల కూడా నా చిన్న వదిన పోస్ట్లోకి వస్తే అప్పుడుంటుంది అసలైన మజా అంది అవంతిక అశ్వికి మాత్రమే వినిపించేలా. జీవన్ అవంతిక వైపు చూస్తూ తనకి కళ్ళతోనే సైగ చేస్తూ ఉన్నాడు, తను ఎలా ఉంది అన్నట్టు. సూపర్ ఉందిరా నీ సెలెక్షన్, సూపర్ అన్నట్టు కళ్ళతోనే సైగ చేసి అన్నని అభినందించింది అవంతిక. సరిగ్గా అదే టైంకి అక్కడ కాంపిటీషన్ జరిగే ప్లేస్లో అడుగుపెట్టారు లక్ష్మి గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.